షేక్ బాజీ గారు, ఒక ఐదుగురికి షరతులతో కూడిన బెయిల్, కఠినమైన షరతులతో కూడిన బెయిల్ ఇచ్చింది. అంటే కోర్టు ఎంత ఇంపార్షియల్గా ఉందనే దానికి ఇక్కడ. బట్ వేరాజ్ ఇక్కడ షర్జిల్ ఇమామ్ కానీ ఉమర్ ఖలీద్ కానీ విద్యార్థి నాయకుల ముసుగులో అంతర్జాతీయ ఉగ్రవాదుల సంస్థల ఈ మద్దతుతో వాళ్ళు చేసింది. యాభై మూడు మంది మరణించారండి. చాలా కిరాతకంగా పొడి చంపడం ఇవన్నీ మనకు తెలుసు. ఇదంతా ఏంటంటే కోవిడ్ ఫస్ట్ వేవ్ టైంలో, కోవిడ్ నైన్టీన్ ఫస్ట్ వేవ్ టైంలో జరిగింది. అంటే వాళ్ళు ఎలాంటి ప్రచారం చేశారంటే సీఏఏ గనక చేస్తే ముస్లింలందరినీ దేశం నుంచి బయటికి పంపించేస్తారని. So that's a kind of vetting అని చెప్పిన అర్థం చేసుకోకుండా మనకి ప్రొఫెసర్ మురళీ మనోహర్ ప్రస్తావించారు. ఇప్పుడు న్యూయార్క్ మేయర్ అనుకుంటా, I believe, అంతేనా మందాని మురళీ మనోహర్ గారు?
Yeah.
So ఇలాంటి వాళ్ళు మొన్న కూడా చూసాం. ఆ దేశంలో ఉండే సంప్రదాయాలకు భిన్నంగా అతను ప్రమాణ స్వీకారం చేశాడు. సరే, అది వాళ్ళకి అక్కడ వచ్చిన డెమోక్రసీ, వాళ్ళకి ఇచ్చిన స్వేచ్ఛ, మనం దాని మీద కామెంట్ చేయకూడదు. యాజ్ it ఈస్గా ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన verdict మీద మీరేమంటారు షేక్ బాజీ గారు?
ముందుగా వాసుదేవన్ గారు, మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ, అట్లాగే మన డబల్ నైన్ టీవీ వీక్షకులందరికీ కూడా శుభోదయం, నమస్కారం అండి. ఇప్పుడు దాదాపు ఐదు సంవత్సరాల పాటు వీళ్ళు జైల్లో ఉన్నారు. అందులో దాదాపు పద్దెనిమిది మందిని అరెస్ట్ చేశారు, ఆరుగురిని అప్పుడే వదిలారు, ఒక కొంతమందిని నిన్న బెయిల్ ఇచ్చారు. ఈ ఇద్దరిని మాత్రం బెయిల్ నిరాకరించారు. ఈ ఇద్దరు ఏంటంటే వీళ్ళలో ఇద్దరి యొక్క చరిత్ర చూస్తే కనుక ఉమర్ ఉమర్ ఖలీద్, అతను జేఎన్యూలో రీసెర్చ్ స్కాలర్, చాలా హైలీ ఎడ్యుకేటెడ్, అట్లాగే డెమోక్రటిక్ స్టూడెంట్స్ యొక్క నాయకుడు. ఇతన్ని తీహార్ జైల్లో ఉంచారు గత ఐదు సంవత్సరాల నుంచి. రెండో వ్యక్తి షర్బీల్ ఇమామ్, ఇతను కూడా హైలీ ఎడ్యుకేటెడ్ పర్సన్. దాదాపు ఐఐటి బాంబేలో అతను ఇంజనీరింగ్లో, కంప్యూటర్ ఇంజనీరింగ్లో గ్రాడ్యుయేట్, చాలా మంచి పొజిషన్లో ఉద్యోగాలు చేసి చేస్తున్న వ్యక్తి. ఇతను ప్రసంగించడంలో ఆ చాలా దిట్ట, రెచ్చగొట్టే ప్రసంగాలు చేశాడనేది ఇతని మీద ప్రధానమైన అభి అభియోగం. నేనేమంటానంటే డెఫినెట్గా ఏదైతే ఢిల్లీ అల్లర్లు జరిగిన దాంట్లో యాభై మూడు మంది చనిపోయారు, అట్లాగే అనేక మంది ఏడు వందల మంది పైగా గాయపడ్డారు. ఆ ఇది ఖచ్చితంగా మనం ఖండించి తీరాల్సిన ప్రొటెస్ట్. కానీ నేనేమంటానంటే అసలు ఇప్పుడు అంతర్జాతీయ కుట్ర ఉంది చేశారు వీళ్ళు అని వీళ్ళ మీద అభియోగాలు అంటున్నారు. ఇప్పటి వరకు ఐదు సంవత్సరాల్లో అంతర్జాతీయ కుట్ర జరిపి ఢిల్లీ అల్లర్లకు కారణమయ్యి అంతమంది చావు కారణమయ్యారనేది ఎందుకు నిరూపించలేకపోయారు? ఎందుకు విచారణ జరగలేదు? ఏ అంతర్జాతీయ సంస్థ వీళ్ళని రెచ్చగొట్టింది అనేది బయటికి తీయాలి కదా. ప్రభుత్వం ఎందుకు ఆ పని చేయలేదు? ఇప్పటి వరకు కూడా వీళ్ళందరి మీద ఎక్కడా కూడా విచారణ లేదు, ఇప్పటి వరకు విచారణ జరగల.
ఈవేళ వాళ్ళు కేవలం బెయిల్ పిటిషన్స్ రిజెక్ట్ అవుతా వచ్చినాయి. వీళ్ళు హైకోర్టులో బెయిల్ పెట్టారు, అట్లాగే సుప్రీంకోర్టులో బెయిల్ రిజెక్ట్ అయింది. వీళ్ళ మీద ప్రాథమిక ఆధారాలు ఏదైతే ఉన్నాయో దాని బేసిస్ మీద రిజెక్ట్ అయింది. కానీ నేనేమంటున్నానంటే ఇవాళ పెద్ద అపవాదు వేస్తున్నారు కదా దీని మీద. యాక్చువల్గా సిఏఏ ఎన్ఆర్సీ అన్నది ఆ ఉద్యమం ప్రపంచవ్యాప్తంగా జరిగింది, ఓన్లీ ఇండియాలోనే కాదు. అమెరికాలోనే దాదాపు twenty five fifteen to twenty five millions people protest చేశారు. అనేక దేశాల్లో ప్రొటెస్ట్ జరిగింది. ఇండియాలో అయితే లక్షలాది మంది అన్ని రాష్ట్రాల్లో నుంచి కూడా బయటకు వచ్చి not only వినండి వినండి సార్, నన్ను కంప్లీట్ చేయండి.
బాజీ గారు, నేను ఒక ప్రశ్న అడగనా అండి? బాజీ గారు, లేదు మీరే మాట్లాడండి, చెప్పేది నండి, మీరే మాట్లాడండి, మీరే మాట్లాడండి.
Not only Muslims, not only Muslims, Hindus
నాది ప్రశ్న ఏంటంటే, మన దేశ ఆంతరిక వ్యవహారాలకు సంబంధించి అమెరికాలో వాళ్ళు ప్రదర్శనలు చేస్తారు, రైట్? ఇప్పుడు మనం ఏంటి, అతన్ని మన వెనిజులా ప్రెసిడెంట్ని తీసుకెళ్లారు, మనం కూడా ప్రొటెస్ట్ చేద్దాం, రోడ్డు మీదకి వచ్చి లక్షల లక్షల మంది ప్రొటెస్ట్ చేద్దామా? మనకి ఏమైనా సందర్భం ఉందా? అంటే అసలు సందర్భ శుద్ధి ఉందా? అలా చేయొచ్చా?
కాదండి, మీరు రాంగ్ రాంగ్ ఇంటర్ప్రిటేషన్ చేస్తున్నారు. నేను మాట్లాడుతుంది అమెరికాలో ప్రొటెస్ట్ చేసిన మన ఇండియన్స్ ఇండియన్స్ అదే వెనిజులా వెనిజులా వెనిజులాలో అమెరికాలో వెనిజువల్స్ ఉన్నా ఉంటే ప్రొటెస్ట్ చేస్తారు వాళ్ళు కూడా.
ఎందుకు చేస్తున్నా? మీరన్న మాటల్లోంచి నేను చెబుతున్నా, దేశవ్యాప్తంగా అవునండి, అక్కడ వాళ్ళకి మద్దతుగా ఇప్పుడు చేద్దాం మనం. మీరు రండి విజయవాడ నుంచి ఇక్కడ చేద్దాం, హైదరాబాద్లో
నేను మాట్లాడుతుంది అమెరికాలో ఉన్న ఇండియన్స్ చేశారంటున్నాను.
మీరు రండి.
అమెరికాలో ఉన్న ఇండియన్స్ పదిహేను నుంచి ఇరవై ఐదు మంది మిలియన్స్ చేశారు, అలాగే వేరే దేశాల్లో చేశారు.
అది ఎంత ఆర్గనైజ్డో మీకు తెలుసు, మీకున్న లిమిటేషన్స్ వల్ల మీరు మాట్లాడలేకపోతున్నారు.
ఇండియాలో ఇండియా కాదు సార్, ఇండియాలో ఇండియాలో దాదాపు అన్ని రాష్ట్రాల్లో నుంచి కూడా పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున ప్రొటెస్ట్ వచ్చింది సిఏఏ మీద, ఎన్ఆర్సీ మీద. కాబట్టి ఏంటంటే అది ఒక వేరే అంశం. ఇక్కడ నేను మాట్లాడుతుంది ఏంటంటే అంతర్జాతీయ కుట్ర ఉంటే ఎందుకు మీరు ఇన్నాళ్ళు ఉపేక్షించారు? అంతర్జాతీయ కుట్ర ఉంటే వెంటనే ఆ పరిశోధన చేసి విచారణ జరిపి సరైన ఆధారాలతోటి దాన్ని బయట బహిర్గతం చేయాలి కదా ప్రభుత్వం. అది నా పాయింట్. ఒకటి, సిఏఏ అంశం వేరు, ఎన్ఆర్సీ అంశం వేరు. అది ఏంటంటే దేశ దేశానికి ఆ దేశంలో ఏదైతే పరిపాలిస్తున్న భారతీయ జనతా పార్టీ అది తప్పుడు నిర్ణయం తీసుకుంది, ఒక తప్పుడు చట్టాన్ని తీసుకొచ్చింది. అది మా కాంగ్రెస్ పార్టీతో సహా అనేక పార్టీలు వ్యతిరేకించాయి. కేవలం ముస్లిమ్స్ అనే కాదండి, ఇక్కడ మతం కాదు, ఇక్కడ ఇక్కడ అనేక మతాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు కూడా చాలా చాలా సందర్భాల్లో చాలా చాలా అంశాల మీద సిఏఏ ఎన్ఆర్సీ మీద వ్యతిరేకిస్తూ ప్రొటెస్ట్ చేశారు. మీరు కావాలంటే చూడండి ఆ చరిత్ర అంతా కూడా, ఐదు సంవత్సరాల క్రితం జరిగిందంతా కూడా. కాబట్టి బుల్డోజ్ చేసుకుంటూ ప్రభుత్వం దాన్ని చట్టంగా రూపొందించింది పార్లమెంట్ లో. అది వేరే విషయం. ఏం సాధించారని అంటున్నారు వారు. ఏం సాధించడం కాదు, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నప్పుడు ప్రజల నుంచి ఇంత లక్షలాది మంది వ్యతిరేకత వచ్చింది అంటే డెఫినెట్ గా దాంట్లో లోపం ఉంది. ఆ లోపం ఉంది కాబట్టే ప్రొటెస్ట్ చేశారు ప్రజలు. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి చేశారు. అస్సామీలు వేరే కారణం, ఇంకొకరు వేరే కారణం, ముస్లిమ్స్ చేశారు, హిందువులు చేశారు. అక్కడ ఏంటంటే ఒక అసంబద్ధమైన అస అసమంజసమైన ఒక చట్టాన్ని తీసుకొచ్చింది ప్రభుత్వం. అందుకు ప్రొటెస్ట్ చేసే ప్రజల హక్కు, అది ప్రజల హక్కు. ఆర్టికల్ ఫోర్టీన్ ని ఉల్లంఘన చేశారు కాబట్టే అది ప్రొటెస్ట్ జరిగింది, అది వేరే అంశం. కానీ హింసని ప్రోత్సహించకూడదు, నేను ఖండిస్తున్నాను దాన్ని. ఏదైతే ప్రజల ప్రాణాలకి అలాగే ఆస్తులకి విధ్వంసం చేసి హింస జరిగింది ఢిల్లీలో, దానికి నిజమైన కారణాలు వెతకాలి. నిజమైన ఎవరు చేశారు కరెక్ట్ గా నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాను బీజేపీని. ఇవాళ అదే ఎలక్షన్స్, ఇది ఢిల్లీ ఎలక్షన్స్ ఈ ఏదైతే ఈ సంఘటనలో జరిగిన పదిహేను రోజుల ముందు బీజేపీ వాళ్ళందరూ కూడా రెచ్చగొట్టే ప్రసంగాలు చేశారు. ముస్లిం ముస్లిమ్స్ కు వ్యతిరేకమైన ప్రసంగాలు చేశారు. పెద్ద పెద్ద లీడర్స్ వచ్చి ఎలక్షన్స్ లో ఎలక్షన్స్ ప్రచారానికి అదే అదే ప్రభావం చూపించదంటారా ప్రజల మీద చెప్పండి? కాబట్టి ఏంటంటే ఇవాళ ఒక కోణంలో మనం మాట్లాడటం ఏకపక్ష పక్షపాతంగా ఒక వర్గాన్నో ఒక పద్ధతిలో మాట్లాడటం అనేది కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం.
మన వాళ్ళిద్దరిని వదిలేద్దామా సార్? వాళ్ళిద్దరిని వాళ్ళిద్దరిని వదిలేద్దామా వదిలేద్దామా హైలీ ఎడ్యుకేటెడ్ కదా బాజీ గారు, మీకు మీకే ప్రశ్న, వాళ్ళిద్దరూ హైలీ ఎడ్యుకేటెడ్ కదా, వదిలేద్దామా వదిలేద్దామా?
అలాగే ఢిల్లీ అల్లర్లలో ఢిల్లీ అల్లర్లలో కాదు సార్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఢిల్లీ అల్లర్లలో డాటా ఉంది. ఢిల్లీ అల్లర్లలో అత్యధిక శాతం ప్రాణాలు కోల్పోయింది ముస్లింసే.
మరి అది అది నా ఓపెనింగ్ రిమార్క్స్లోనే చెప్పాను, అది ఆ ఓపెనింగ్ రిమార్క్స్లో చెప్పాను.
అత్యధిక శాతం ముస్లింస్ ఇళ్ళే నష్టపోయారు. అత్యధిక శాతం దుకాణాలు కానీ వ్యాపార సంస్థలు కానీ ముస్లింస్ వాళ్ళే నష్టపోయారు. మీరు మీరు డాటా ఈ ఎఫ్ఐఆర్ ఢిల్లీ పోలీసులు రూపొందించిన ఎఫ్ఐఆర్ డాటా ప్రకారం చెప్తున్నాను నేను. కాబట్టి ఇవాళ మతం మతాన్ని ముడిపెట్టద్దు. అది ఒక ఈ దేశానికి ముప్పు కలిగించే ఒక చట్టాన్ని ఈ దేశాన్ని పరిపాలించే ఒక మత మతతత్వ పార్టీ పరి చేతుల్లో ఈ దేశం ఉంది. వాళ్ళు చేసిన చట్టం, ఈ చట్టం తప్పుడు చట్టాన్ని చేశారు కాబట్టి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా నిరసన వచ్చింది. ఆ నిరసనలో భాగంగా ఢిల్లీ అల్లర్లలో నష్టపోయింది దాదాపు డెబ్బై శాతం మంది ముస్లింసే ప్రాణాలు కోల్పోయారు. ముస్లింస్ ఆస్తులే ధ్వంసమైనవి. కాబట్టి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఇక్కడ అంతర్జాతీయ కుట్ర అని మనం దాన్ని ఇంకొక రూట్లోకి తీసుకెళ్లొద్దు. ఇది దేశ సమస్య, ఈ దేశాన్ని పరిపాలించే ప్రభుత్వం క్రియేట్ చేసిన సమస్య. ఆ కోణంలోనే చూడాలనేది నా ఉద్దేశం వాసుదేవ్ గారు.
రైట్, మళ్ళీ మీ దగ్గరకు వస్తా, రవికుమార్ గారి దగ్గర వస్తాను. రవికుమార్.